फुल खुशी। हाँ आ करना पैसे नहीं है।
एक बार करना
ये क्या बोलता हिंदी में?
Vomit.
కొద్ది అయింది, వామిటింగ్ అంత అయింది, పర్లేదు. paragliding ఇగో పైన అయితే వాళ్ళు చేస్తారు, ఇగో నేను కూడా ట్రై చేస్తున్నా. This is Mahi India. ఇప్పటికైతే నేనైతే మా ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళి నాలుగు నెలలు అయితే అయిపోయింది. అన్న నా గైడు, నమస్కారం అన్న. ఓకే ఓకే పూరా పూరా రెడీ ఓకే చూస్తున్నారా?
हाँ रेडी।
హలో నమస్తే, this is Mahi solo rider. నేనైతే india నుంచి nepal కి నా సైకిల్ పైన వచ్చిన. ప్రజెంట్ అయితే మనం వచ్చేసి pokhara లో అయితేనా నేనైతే ఇప్పుడు చేస్తున్నా paragliding. ఇగో పైన అయితే వాళ్ళు చేస్తారు, ఇగో నేను కూడా ట్రై చేస్తున్నా. మీరు కూడా జీవితంలో ట్రై చేయండి. అగో ఎంత బాగుంది చూడండి, చూస్తున్నారా పైకి ఉంది పూరా. ఇగో వీళ్ళంతా మా టీము. పర్లేదు బాగుంది, డబ్బులు పోయినా పర్వాలేదు కానీ జీవితంలో ఇలాంటిది ఒకటి చేయాలి పక్కా. ఇగో బాయ్ నమస్తే. ఇప్పటికైతే నేనైతే మా ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళి నాలుగు నెలలు అయితే అయిపోయింది. ఇప్పటికీ మన india లో తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ అయితే అయిపోయింది. ఇప్పటికీ నా సైకిల్ పైన ఏడు వేల కిలోమీటర్లు, ఎనిమిది జ్యోతిర్లింగాలు, ఒక ధామ అయితే అయిపోయింది. ప్రజెంట్ వచ్చేసి nepalలోని పశుపతినాథ్ అయిపోయింది. స్టార్ట్ అవుతుంది. భయ్యా నమస్కారం భయ్యా, నమస్తే. This is Mahi. ఇగో మా టీం వాళ్ళు. హాయ్ బ్రో నమస్తే. ఇగో భయ్యా నమస్కార్, this is my మేరా భయ్యా. హాయ్ హాయ్. ఇగో paragliding ఎంత మా టీం. నమస్తే నమస్తే, హాయ్ nepal.
नमस्ते from Nepal.
చూస్తుండ్రా, రండి మీరు, రండి మీరు ఎంజాయ్ చేయండి కొద్దిగా. స్టార్ట్ అయింది ఇప్పుడు. ఇగో ఇదే నా paragliding. ఇగో వచ్చేసి అన్న నా గైడు. నమస్కారం అన్న. ఓకే ఓకే పూరా పూరా రెడీ ఓకే చూస్తుండ్రా.
हाँ रेडी।
ఇప్పుడైతే పైకి వెళ్తున్నా paragliding. చాలు हो गया.
नहीं भाई आगे देखना, आगे देखना, कैमरा पे नहीं।
ठीक है ठीक है भैया, ठीक है ठीक है ठीक है ठीक है भैया, आएगी बड़ा। चल ready, I am ready. हाँ Okay right.
क्वाइट रहना।
ये चालू होता है।
భయ్యా వాయిస్ రికార్డ్ అవుతా?
हाँ होता है, लेकिन ज़्यादा
ఓకే ఓకే. హలో నమస్తే, this is Mahi India. Hello నమస్తే, this is Mahi Indian cyclist. రండబ్బా రండి, ఇంటికాడ ఉండి లాభం లేదు, జీవితంలో అన్ని ఎంజాయ్ చేయాలి. ఇల్లు ఒకటే జీవితం కాదు
ऐसा तमिल है, तमिल भाषा है।
భయ్యా. తమిళ భయ్యా, తెలుగు సౌత్, హైదరాబాద్.
हाँ सॉरी तेलुगु।
నేను అనుకోలే అబ్బా జీవితంలో ఇట్లా గడుపుతాని. ఏదో కొంచెం మూడ్ ఆఫ్ అయ్యి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినా పర్లేదు, ఇప్పుడైతే బాగానే ఎంజాయ్ చేస్తున్నా. జీవితం అంటే ఏందో. సైకిల్ పైన తక్కువ ఖర్చు, తక్కువ బడ్జెట్. నాకు వచ్చేసి డైలీ ఒక టూ హండ్రెడ్ ఖర్చు ఉంటుంది. చూస్తుండ్రా.
भैया कितना हाइट है भैया?
अभी हम होंगे वैसा हमारा टेका में साढ़े सोलह सौ मीटर, अभी हम होंगे सत्रह सौ मीटर में।
हम कितना हाइट में?
नहीं, यही है बस, इससे ज़्यादा नहीं होगा।
हाँ, कितना हाइट में?
अभी हम सत्रह सौ Seventeen hundred.
इंग्लिश इंग्लिश बोलो, English. Seventeen hundred
अभी हम यहाँ से
खाली वही सेटिंग खाली।
आपको किधर जाने का प्लान है अभी?
मैं
हाँ, साइकिल में।
साइकिल से मैं पूरा वर्ल्ड मेरा ड्रीम है।
अच्छा,
हाँ, अभी हो गया india, होने के बाद श्रीलंका, होने के बाद भूटान, होने के बाद चाइना।
आप india और nepal में ही हो?
मैं nepal में काठमांडू हो गया, पशुपतिनाथ हो गया। आ, nepal मैं काठमांडू में कितना आ, अभी काठमांडू में मैं दस दिन उधर रुक दिया। పర్లేదు, బాగానే ఉంది, హ్యాపీగా ఉంది, ప్రశాంతమైన వాతావరణము. చెప్తారు భయం ఉంటుందని, భయం అయితే ఏం లేదు. క్యా डर नहीं है भैया, डर नहीं है, क्या भी नहीं है। बहुत आदमी बोलता डर डर डरता डरता बोलता, <laughs> क्या भी नहीं है डरने की इधर। बहुत अच्छा है, बहुत मजा है भैया। अभी पैराशूट भी है सेफ्टी, अब वहाँ हाँ पैराशूट सेफ्टी।
हाँ, हाँ,
हाँ
वो दूसरा कर
हाँ वही वही
लेकिन अभी तक उतना मैंने सात साल हो गया, उसका चल
पाँच छः पाँच छः सात।
हाँ, सेवन।
పర్వాలేదు. ల్యాండింగ్ అయితే అయింది. కొంచెం కడుపులో అయితే తిప్పింది భయ్యా. తోడా తోడా క్యా బోల్తా హిందీ మే.
वॉमिट।
కొద్ది అయింది, వామిటింగ్ అయితే అయింది. పర్లేదు, మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు రండి, ఎంజాయ్ చేయండి భయ్యా.
ओके, आइए आइए चलो।
అచ్చే భయ్యా, బోత్ అచ్చే, బోత్ మస్త్, బోత్ మస్త్. అడుగుదాం మాకు ఎట్లుందో. భయ్యా కైసే ఎక్స్పీరియన్స్ కైసే భయ్యా బోలో. కైసే ऊपर ధరా. ఇక్కడ కక్కు ఉంది, అక్క ఇట్లా వచ్చింది. జీ కైసే జీ
अच्छा है, अच्छा है, एंजॉय किया आपने?
कैसे है? बहुत मैं बहुत एंजॉय कर रहे हैं भाई, फुल एंजॉय, फुल खुशी।
कैसा किया? फुल एंजॉय।
हाँ आ करना पैसे नहीं है।
ये एक बार करना चाहोगे?
<laughs> आप कैसे एंजॉय कर दिया?
हाँ, फुल एंजॉय।
आप एंजॉय कर दिया फुल, नहीं तो डरा।
थोड़ा थोड़ा।
<laughs> ठीक ठीक, बहुत मस्त मजा एंजॉय कर दिया।
हाँ।
Thank you.